ఈ రంగవల్లికి ఈ ముగ్గుకు ఫస్ట్ ప్రైజ్ విన్నర్గా ప్రకటించారు న్యాయ నిర్ణేతలు. సెకండ్ ప్రైజ్ చూడండి, ఈ ఫస్ట్ ప్రైజు విన్నర్స్ వీళ్ళే. ఫస్ట్ ప్రైజ్ ఈ ముగ్గుకి ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ విన్నర్ వీళ్ళు, వీళ్ళకి ఇచ్చారు సెకండ్ ప్రైజ్. చూడండి, చాలా బాగున్నాయి కదా. వీళ్ళకు సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. వీళ్ళకు సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. వీళ్ళకు థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. వీళ్ళకు ఇంకొకరి సిక్స్ మెంబర్స్కు
కాలనీ వాసులు వేసిన ముగ్గుల పోటీ విజేతలను ఇప్పుడు ప్రకటించడం జరుగుతుంది. ఈ విన్నర్స్ను భోజనం చేసిన తర్వాత ప్రైజులు ఇస్తాము. సరే, ఓకే, సైలెన్స్ అన్న. మొదటి విజేత నెంబర్ నైన్ అనుష అండ్ విద్య. గట్టిగా చప్పట్లు వాళ్ళకు. ఎక్కడన్నా అనుష విద్య లేండి ఒకసారి. నెంబర్ నైన్ గట్టిగా చప్పట్లు వాళ్ళకు. ఇరవై ఏడు మార్కులు వచ్చాయి వాళ్ళకు అత్యధికంగా. తర్వాత సెకండ్ ప్రైజ్ నెంబర్ టెన్
వాళ్ళదే.
Lakshmiteja Vennela, number ten Lakshmiteja Vennela వీరికి రెండవ బహుమతి ఇరవై ఆరు మార్కులతో. అలాగే మూడో విజేత ఇద్దరు సమానంగా వచ్చినారు మార్కులు, ఇద్దరిని అనౌన్స్ చేస్తాము. మూడో విజేత వచ్చి మూడో విజేత number six and number eight, number six and number eight. గట్టిగా చప్పట్లు. Number six D Lakshmi and Roopa, number eight Y Sivalakshmi and Y Lakshmidevi. గట్టిగా చప్పట్లు అన్న. ఈ నలుగురికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, మిగిలిన వారందరికీ కూడా కన్సల్టేషన్ బహుమతులు ఇవ్వబడును. కమిటీ వారు చెప్తే భోజనం వద్దామా ఎట్లా?